రాష్ట్ర వ్యాప్తంగా నేడు మాల మహానాడు ఆధ్వర్యంలో ఎమ్మెల్యేల క్యాంపు కార్యాలయాల ముట్టడి పిలుపు నేపథ్యంలో సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో మంత్రి క్యాంపు కార్యాలయం ముట్టడికి మాల మహానాడు నాయకులు యత్నించారు. దీంతో క్యాంపు కార్యాలయం సమీపంలో పోలీసులు వారిని అడ్డుకుని నచ్చచెప్పడంతో తమ డిమాండ్ల విషయమై క్యాంపు కార్యాలయంలో వినతి పత్రం సమర్పించారు. సుప్రీంకోర్టు ఎస్సీ ఉపకులాల వర్గీకరణ గైడ్లైన్స్కు విరుద్ధంగా రాష్ట్రంలోని అశాస్త్రీయంగా జనాభా లెక్క లేకుండా ఎస్సీ వర్గీకరణ చేశారని మాల మహానాడు నాయకులు ఆరోపించారు. జీవో తొంభై తొమ్మిది సవరించి రోస్టర్ పాయింట్ పదహారు నుండి ఇరవై రెండుకు పెంచడంతో మాల విద్యార్థులకు విద్య, ఉద్యోగ అవకాశాలలో తీవ్ర అన్యాయం జరుగుతోందన్నారు. రాష్ట్రంలోని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి మాలల కృషి ఎంతో ఉందని గుర్తు చేశారు. రోస్టర్ పాయింట్ను ఇరవై రెండు నుండి పదహారుకు తగ్గించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నేటి నిరసన కార్యక్రమాన్ని అడ్డుకోవడానికి రాష్ట్రం నుండి తమ నాయకులను ఎక్కడికక్కడ పోలీసులు నిర్బంధిస్తున్నారని మండిపడ్డారు. మాలలకు అన్యాయం చేస్తే రాబోయే రోజుల్లో మాలల ఆగ్రహానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ ప్రభుత్వం గురి కాక తప్పదని హెచ్చరించారు.
ఎంపెరికల్ డేటా తోటి రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీ ఉపవర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పి ఒక గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. దానికి విరుద్ధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేసింది ఏంటంటే, ఎటువంటి శాస్త్రీయమైన లెక్కలు లేకుండా, ఎటువంటి జనాభా లెక్కలు లేకుండా ఈ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణను చేయడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ group one, group two, group three త్రీలుగా మూడు విభాగాలుగా ఈ ఎస్సీలను విడగొట్టడం జరిగింది.